రే బుచ్చిగా, ఎంతసేపు ఉంటావురా? లేరా రే రారి నాన్న, బుచ్చిబాబు లేరా, బడికి పోదు. అరే లేరా, మరి అరే లేరా, బడికి పోదు. మరి బుచ్చిగా లే, నీకు ఐస్ కొనిత్తనానా, బడికి పోనానా నానా, ఐస్ కొనిత్తనానా,
నాకు ఐదు కొని ఇచ్చిన నేను బడికి పోను.
బిస్కెట్ కొనిత్తనానా, బిస్కెట్ బిస్కెట్ కొనిత్తలే పోవే, బంగారం కాదు.
నువ్వు బిస్కెట్ కొనిచ్చిన నేను బడికి పోను.
ఏం కొనిస్తే బడికి పోతావురా నువ్వు?
నాకు పెళ్ళాన్ని కొనిస్తే బడికి పోతా మమ్మీ.
అని కొనిత్తలే గాని బడికి పోదు రా నానా.
నా పెళ్ళం ఇంతలా ఉండాలి, ఇంత ఎత్తుండాలి, ఎల్లగా ఉండాలి మమ్మీ. కొనిస్తా నా పెళ్ళాన్ని మమ్మీ.
ఆ కొనిత కొనిత బడికి పోదు రా నాన్న.
పెళ్ళాన్ని కొనిస్తే నేను బలిగిపోతా మమ్మీ, బలిగిపోతా బలిగిపోతా నేను బలిగిపోతా. కానీ నాకు పోతనైతే ముత్తు పెట్టు మమ్మీ, నాకు ముత్తు పెట్టు పెట్టు బలిగిపోతా.
ఆ సరే నాన్న సరే,
నాకు పెళ్ళం వస్తుంది, బలిగిపోతా బలిగిపోతా.
పొట్టు పెడతా.
పెట్టు మమ్మీ, పెట్టు. బలికి పోతా నేను, బలికి పోతా అని పెళ్ళాన్ని కొనిస్తావా? పెట్టు ముత్తు
చిట్టి తాగుతుంది, చిట్టి చుక్క పెడతా.
పెట్టు మమ్మీ, పెట్టు. ఎత్తమ్మ తొందరగా, గంట కొంచెం పని.
నా కడుపు బంగారం,
అమ్మో అమ్మే, నువ్వు బంగారం నేను బంగారం, నానే ఎండి.
నా బంగారు తండ్రి. పోతుందా?
బడికి పోతా మమ్మీ, బడికి పోతా. పదను మమ్మీ.
మళ్ళా ఏమైందిరా?
మమ్మీ పలక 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 పలకపోతున్నా, బడికి పోతున్నా.
తీసుకుపోయి ఉంటుంది.
అరే వాడు తిక్కలాడుతుండ్రా.
ఆట ఆడుకున్నారా అన్నయ్య?
నా పలక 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 నా పలక.
ఒరే ఒరే ఒరే, వాళ్ళు లాగిప్పుకుంటుండ్రా నాయన. వాడి పలక వానికి ఇచ్చేయరా, వాడి పలక వానికి. ఒరే, వాడి పలక వానికి.
మమ్మీ బడికి పోయి వచ్చిన నేను. అమ్మమ్మ ఇంటికి పోతా నేను, అమ్మమ్మ ఇంటికి పోతామ్మా నేను, అమ్మమ్మ ఇంటికి పోతా నేను.
నువ్వు అమ్మమ్మ ఇంటికి పోతే బడికి ఎవరు పోతారా?
నేను బడికి పోను, నేను అమ్మమ్మ ఇంటికి పోతా, నేను అమ్మమ్మ ఇంటికి పోతా, నేను పోతా, నేను నేను బడికి పోను, నేను అమ్మమ్మ ఇంటికి పోతా.
అమ్మమ్మ ఇంటికి పోయి ఏం చేస్తావురా?
నేను అమ్మమ్మ ఇంటికి పోయి తాతను ఎక్కుతా,
ఒరే పోరగా, తాత ఎక్కేందా?
ఇంటికి పోయి తాత భుజాలు ఎక్కుతా. మనోలు మనోలని భుజం మీద భుజం పెట్టుకొని ఊరంతా తిప్పుతారు, అడిగినన్ని కొనిస్తారు తాత. అందుకని ఉరికిపోయి తాత భుజాలు ఎక్కుతా.
పోదులేరా రేపు.
పోతా మమ్మీ, నేను పోతా మమ్మీ. మా మమ్మీ మంచి మమ్మీ. మమ్మీ నేను ఆడుకుంటానికి పోతున్నా.